So hello guys, good morning from Kothapeta. So అందరూ బాగానే ఉన్నారా? బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. So welcome back to my YouTube channel Akash creator. So ఈరోజు అయితే రాజం వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఎందుకు అని అంటే ఎప్పుడు మన సైడ్ చేయండి అయితే మేము ఒకటి చేస్తున్నాం. అది ఏంటంటే హండ్రెడ్ రూపీస్తో వన్ డే సర్వే అవ్వగలమా లేదా అని చెప్పేసి. సో మన రాజ్యంలో అయితే హండ్రెడ్ రూపీస్తో వన్ డే సర్వే అవ్వగలమా లేదా అని చెప్పేసి అయితే వీడియో చేస్తున్నాం. సో మార్నింగ్ టిఫిన్ నుంచి నైట్ మళ్ళీ ఫుడ్ వరకు ఓన్లీ హండ్రెడ్ రూపీస్తోనే. సో ఈరోజు అయితే చూద్దాం హండ్రెడ్ రూపీస్తో సర్వే అవ్వగలం, లేకపోతే ఎక్స్ట్రా మనీ అవుతుందా, లేకపోతే హండ్రెడ్ రూపీస్ ఇంకేమైనా మిగిలే ఛాన్స్ ఉందా, లేకపోతే హండ్రెడ్కి హండ్రెడ్ రూపీస్ అయిపోతుందా. సో ఇంకెందుకైతే లేట్, సో వీడియోలోకి వెళ్ళిపోతాం. సో బైక్ ఎక్కి మాట్లాడదాం.
సో ఫైనల్లీ అయితే మనం రాజాం అయితే వచ్చేసాం. Approximately time also nine thirty అవుతుంది మేబీ, నేను కూడా టైం చూడలేదు. So welcome to our cutest city Rajam. So Rajam అయితే ఎంటర్ అయిపోయాం. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, సో మన ఈ హండ్రెడ్ రూపీస్ సర్వైవల్లో ఫస్ట్ టిఫిన్ అయితే ఎర్లీ మార్నింగ్ కాబట్టి టిఫిన్ అయితే చేద్దాం. సో టిఫిన్ ఎక్కడ ఉందో అయితే చూద్దాం. సో టిఫిన్ చూసి అయితే టిఫిన్ చేద్దాం. ఫస్ట్ హండ్రెడ్ రూపీస్ సర్వైవల్ దీనిలో సో ఇక్కడ టిఫిన్ ఉంది అయితే. సో చైతన్య కాలేజ్ ఆపోజిట్ ఉంది అయితే. సో ఇక్కడ టిఫిన్ చేద్దాం. ఇడ్లీ ఉంది అడుగురా. సో టైం వచ్చేసి నైన్ ఫార్టీ ఫోర్ అవుతుంది, ఆల్మోస్ట్ క్వార్టర్ లెస్ టెన్ అనమాట. సో చాలా టైం అయిపోయింది, ఆకలి అయితే బాగా వేస్తుంది. సో టిఫిన్ చేస్తూ మాట్లాడదాం. Sorry sorry ten rupees idli అయితే అనుకున్నాను, బట్ ప్లేట్ ట్వంటీ రూపీస్ అంట. సో హండ్రెడ్ రూపీస్లో ట్వంటీ రూపీస్ వెళ్ళిపోయింది, ఇంకా ఎయిటీ రూపీస్ అయితే ఉంది. సో సిక్స్టీ రూపీస్ మనోడిది అయ్యింది, పూరి తీసుకున్నాడు కదా. సో నాదైతే ట్వంటీ రూపీస్ అయ్యింది, నాకు ఇంకా ఎయిటీ రూపీస్ అయితే ఇంకా మిగిలి ఉంది ఇంకా.
One hour later.
So మన హండ్రెడ్ రూపీస్ సర్వైవల్ డేలో మా ఫ్రెండ్ ఇంటికి అయితే వచ్చాము. టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. సో టిఫిన్ టిఫిన్ టెన్ rupees అనుకున్నా, ట్వంటీ రూపీస్ అంట, నాకు తెలీదు. సో హండ్రెడ్ రూపీస్లో ఇంకా మనకి ఎయిటీ రూపీస్ అయితే మిగిలి ఉంది. సో ఎయిటీ రూపీస్తో ఈ నైట్ వరకు మనం సర్వైవ్ అయితే అవ్వాలి. సో నేను మా టీం మెంబర్ అయితే Yesu మీకు తెలిసిందే. సో మా ఫ్రెండ్ ఇంటికి అయితే వచ్చాం. సో గోప్రో ఛార్జింగ్ నేను నైట్ పెట్టడం మర్చిపోయాను. సో గోప్రో ఛార్జింగ్ అయిపోవడం మా ఫ్రెండ్ ఇంటికి వచ్చి పెడుతున్నాను. సో కొంచెం ఎండగా ఉంది కదా, సో గోప్రో ఛార్జింగ్ అయిపోయిన వెంటనే సో రాజంలో ఇంకా తెలియదు.
Two hours later.
ఏం కనిపించట్లేదు. ట్వెల్వ్ అవుతుంది, కరెక్ట్ ట్వెల్వ్ అవుతుంది. సో ఆకలి అయితే వేస్తుంది. సో మనకి హండ్రెడ్ రూపీస్ సర్వైవల్లో ఇంకా ఎయిటీ రూపీస్ మిగిలింది కదా, మార్నింగ్ ట్వంటీ రూపీస్ టిఫిన్కి వెళ్ళిపోక. సో ఇప్పుడు ఈ ఎయిటీ రూపీస్లో నేనైతే అన్న క్యాంటీన్కి అయితే వెళ్తున్నాను ఫుడ్ తినడానికి. మా టీం మెంబర్ కూడా నాతోనే కలిసి తింటున్నాడు. సో చూద్దాం అక్కడ ఎంత, ఫైవ్ రూపీస్ కదా, ఫైవ్ రూపీసే కదా, So five rupees one plate. So ఎన్ని ప్లేట్స్ అయితే తింటామని చూద్దాం. ఓన్లీ నాది క్యాలిక్యులేషన్ చేస్తాం, మా వాళ్ళది క్యాలిక్యులేషన్ చేయం. మార్నింగ్ కూడా సేమ్, మనోడు ప్లేట్ ఇడ్లీ నెక్స్ట్ పూరి తినడం సిక్స్టీ అయింది, అంటే మనోడిది ఫార్టీ అనమాట, నాది twenty. Ten rupees idli plate అనుకున్నా, మన ట్వంటీ రూపీస్ చేసాడు. సో ఇంకా నాకు ఎయిటీ అయితే మిగిలింది.
సో టైం ట్వెల్వ్ థర్టీకి ఓపెనింగ్, ఇంకో టూ మినిట్స్ ఉంది. So Pavan modeller, next Yesu మా teammates. So morning session ఇది, ఇప్పుడు afternoon session. Evening maybe Adarsh రావచ్చు, ఇంకొక టూ మినిట్స్ అనమాట. సో లైన్ చూసారా, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అయితే ఉంది. మామూలు లేదు. సో మా టీం మెంబర్ వెళ్ళారు. సో ఇది హ్యాండ్ వాష్ అనమాట ఇక్కడ. సో ఇక్కడ నుంచి చివరి వరకు హ్యాండ్ వాష్ ఉంది. నెక్స్ట్ ఇది డ్రింకింగ్ వాటర్, ఇది తాగడానికి ఫుడ్ తిన్న తర్వాత ఇక్కడ డ్రింకింగ్ వాటర్ చూసారా, మా టీమ్మేట్ వెళ్ళి అయితే వెళ్ళారు. డ్రింకింగ్ వాటర్, ఇక్కడ హ్యాండ్ వాష్.
సో ఎయిటీ రూపీస్లో నాది ప్లేట్ ఫైవ్ రూపీస్, ఇంకా మా ముగ్గురిది ఫైవ్ ఫైవ్ మొత్తం ఫిఫ్టీన్ రూపీస్ అనమాట. సో ట్వంటీ రూపీస్ అంటే ఎయిటీ రూపీస్లో ఇంకా నాకు సెవెంటీ ఫైవ్ రూపీస్. అంతా రిజిస్టర్ బ్రో. మూడు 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 నేను అనుకున్నట్టు ఆ ఫైవ్ రూపీస్ ఇచ్చారు. మూడు టోకెన్స్ నాకు, యేసుకి, Pavan modeller, Raja model, G C S R and G M R founder అనమాట. సో బ్యాచింగ్ అయితే అన్న క్యాంటీన్ అనేది ఉంది. సో ఎవరి దారు సెల్ఫ్ సర్వీస్ అనమాట. ఇక్కడ ఇచ్చేలా టోకెన్. ఓకే రైస్ ఒక మనిషికి తగ్గట్టు what happen. So ఇదన్నమాట total menu. So rice, rice with పప్పు వాళ్ళు ఇదే వేయించారు, నాకు పెరుగు పడదు అంతగా, సో పెరుగు వేయించుకోలేదు నేను. ఊరగాయ, నెక్స్ట్ ఏంటిది, ఇది ఆనపకాయ. సో టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో.
సో ఫుడ్ అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. ఫైవ్ రూపీస్కి అయితే వర్తబుల్ అయినా అనుకోలే. ఏమంటావు పవన్ బ్రో నువ్వు?
చాలా బాగుంది ఫుడ్ అయితే.
నువ్వు రా యేసు.
ఓకే, చాలా చాలా అంటే చాలా అసలు ఫైవ్ రూపీస్కి ఎంత బెస్ట్ అంటే నేను పొలిటికల్గా ప్రమోషనల్గా చెప్పట్లేదు, బట్ ఫైవ్ రూపీస్ కంటే నాకంటే ఫస్ట్ టైం నేను తిన్నాను, చాలా అంటే చాలా కడుపు అయితే నిండిపోయింది నాకు, చాలా ఎక్కువగా అనిపించింది. సో ఇంకా మన నాకు ఎయిటీ రూపీస్లో ఫైవ్ రూపీస్ మైనస్ చేస్తే ఇంకా సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంది. సో లోపలికి వెళ్దాం, ఇంకేంటుందో తిందాం తాగుదాం.
సో కడుపు నిండా తిన్న తర్వాత ఏదో చాక్లెట్ నేను డ్రింక్ తాగకపోతే బాగోదు. సో రాజంలో ఇక్కడ విక్టరీ బజార్, సో ఇక్కడికైతే వచ్చాం, చూద్దాం ఇక్కడ ఏటి ఉంటుందో తినడానికైనా. కొత్తగా ఓపెన్ చేశారంట, నాకు తెలియదు, మా వాడు తీసుకొచ్చాడు. చూద్దాం ఇక్కడ ఎలా ఉంటుంది ఏటి సిచ్యువేషన్. వెళ్దాం లోపలికి వెళ్ళి. తినండి రా. ఓకే క్యాలిక్యులేట్ చేద్దాం. సెవెంటీ ఫైవ్ నుంచి ఒక టెన్ కదా, సారీ సారీ సెవెంటీ ఫైవ్ నుంచి ట్వంటీ తీస్తే ఇంకా మనకి ఫిఫ్టీ ఫైవ్ ఉంది ఈ రోజుకి.
A few moments later.
Hundred rupees సర్వైవల్లో ఇంకా ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ మిగిలింది కదా. సో ఆ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఇప్పుడు పానీపూరి తినడానికి వచ్చాం. నేను Pavan ఇంకొక అబ్బాయి బయటికి వెళ్ళాడు. చెప్సావా? చెప్తాను. ఓకే, టైం చూస్తున్నారు కదా, టైం వచ్చేసి ఇప్పుడు సిక్స్ అయితే అవుతుంది. సో పానీపూరికి అయితే వచ్చాం తినడానికి. ఇక్కడ లక్కీ షాపింగ్ మాల్ దగ్గర సైడ్ అన్నమాట. సో పానీపూరి అయితే వచ్చేసింది, మొత్తం మూడు ప్లేట్లు అనమాట. సో నేను ఇంకా ఎంత బడ్జెట్ అనేది చెప్పలేదు. సో తిన్న తర్వాత ఎంత అయిందో ఫిఫ్టీ ఫైవ్ రూపీస్లో ఎంత తింటానో ఇంక ఎంత మిగులుతుందో చూద్దాం. Cute boy. So నేను వచ్చేసి ట్వంటీ రూపీస్ పానీపూరి అయితే తిన్నాను. సో మా వాళ్ళు క్యాలిక్యులేట్ అయ్యారు. నా ఇందాక ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఉంది కదా, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి ట్వంటీ రూపీస్ మైనస్ చేస్తే థర్టీ ఫైవ్ రూపీస్ అయితే ఉంది. సో థర్టీ ఫైవ్ రూపీస్తో నోరు కారంగా ఉంది. సో ఒక చల్లటి సోడా అయితే వేద్దాం. టైం వచ్చేసి సిక్స్ ట్వంటీ అవుతుంది. సో సోడా తాగడానికి అయితే వచ్చాం. సో సోడా అయితే ఉంది.
అరే షాడా ఫైట్ తెలుసురా నీకు?
అవన్నీ మీలాంటి రిటైర్డ్ రౌడీలకు తెలుస్తాయి, వాళ్ళకి ఎలా తెలుస్తాయి సార్?
ప్యూను అయినా బాగా చెప్పావు.
Thank you sir.
గోలీ సోడాని గాల్లోకి ఎగరేసి కొట్టడంలో ఆంధ్రాలో ఆల్మోస్ట్ నేనే first.
So soda so thirty five రూపీస్లో ఫైవ్ రూపీస్ సోడా పోతే ఇంక థర్టీ రూపీస్ ఉంటుంది. సో టైం ఇంకా సిక్స్ ట్వంటీ అయితే అవుతుంది. ఇంకా థర్టీ రూపీస్తో చూద్దాం నైట్కి అలా సర్వైవ్ అవుతామా ఏంటా అనేది.
Two thousand years later.
Time వచ్చేసి ఎయిట్ ఫోర్ అయితే అవుతుంది. సో ఇంకా మన హండ్రెడ్ రూపీస్ సర్వైవల్లో సో పండు టిఫిన్ పుల్కా పాయింట్గా వచ్చి ఇంకా థర్టీ రూపీస్ ఉంది కదా. సో ఎయిట్ అవుతుంది. సో థర్టీ రూపీస్ పుల్కా అయితే చెప్దాం.
ఎంత పులక ఎంత చెప్తావా వాడు?
థర్టీ రూపీస్. చెప్పలేదు.
చెప్పే.
నువ్వు నువ్వు తినబెట్టి ఈ తినబెట్టి.
తింటాను, చెప్పు.
పుల్కా ఎంత? మూడు ఇచ్చి.
సో మూడు పుల్కా వచ్చేసి థర్టీ రూపీస్ అనమాట. సో నేనైతే ఒకటే తింటాను, ఎక్కువైతే తిన్నాను. సో నార్మల్ పీపుల్ అయితే హండ్రెడ్ రూపీస్తోనైతే సర్వే సింపుల్గా అయిపోతారు. ఇంకా మే హండ్రెడ్కి హండ్రెడ్ రూపీస్ అయితే సరిపోయింది, ఎక్కడ నాకైతే కొదవ అనిపించలేదు. సో పుల్కా తింటూ మాట్లాడదాం.
So hope you guys so video మీ అందరికి నచ్చింది అనుకుంటా. సో నాకు ఇచ్చిన హండ్రెడ్ రూపీస్ సర్వైవల్ అయితే నేనైతే రాజంలో సర్వే అయితే అయిపోయాను. సో మార్నింగ్ నుంచి నైట్ వరకు నాకైతే ఎక్కడ ఆకలి ఎక్స్ట్రా మనీ పడుతుందేమో అని అనుకోలేదు. హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ యాస్టీ సరిపోయింది. సో నా పరంగా అయితే హండ్రెడ్ సరిపోయింది. సో మీ పరంగా మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. So hope you guys video మీకు నచ్చింది అనుకుంటా. సో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా వెళ్ళొస్తానైతే. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. లవ్ you guys, జై హింద్.